ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and vlogs. ఈ రోజు మీకు క్షీరాబ్ది ద్వాదశి కోసం ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో క్షీరాబ్ది ద్వాదశి ఎప్పుడు వచ్చింది, ఉపవాసం ఉండాలా, పూజా విధానం ఏమిటి, నియమాలు ఏమిటి, tulasi pooja, దీపదానం, క్షీరాబ్ది ద్వాదశి పూర్తి వివరణ, నారాయణుడి సమేతంగా చేసుకునేటువంటి tulasi pooja ఎలా చేసుకోవాలి, అలాగే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో నుంచి వచ్చేటువంటి మరుసటి రోజే క్షీరాబ్ది ద్వాదశ, ఇలా మీకు పూర్తి వివరాలు ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు. ముందుగా అయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో క్షీరాబ్ది ద్వాదశి ఎప్పుడు వచ్చిందంటే పన్నెండు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం పగలు పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలకు క్షీరాబ్ది ద్వాదశి మొదలవుతుంది. పదమూడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం పగలు పది గంటల ఒక్క నిమిషం వరకు క్షీరాబ్ది ద్వాదశి ఉంటుంది. అయితే మనం ద్వాదశి పర్వదినం ఏ రోజు జరుపుకోవాలంటే పదమూడవ తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం జరుపుకోవాలి. బ్రహ్మ ముహూర్తంలో ద్వాదశి బుధవారం ఉండడం వలన బుధవారం క్షీరాబ్ది ద్వాదశి లేదా చిలుకు ద్వాదశి జరుపుకోవాలి. ఈ రోజు రేవతి నక్షత్రం ఉంటుంది. అసలు క్షీరాబ్ది ద్వాదశి ఎందుకంత విశేషం అనేది తెలుసుకుందాం. ఇప్పుడు స్త్రీలను ఎవరైనా దేవతలు వచ్చి మీకు కొన్ని కోట్ల రూపాయలు కావాలా, బంగ్లాలు కావాలా, నగలు కావాలా, సౌభాగ్యం కావాలా అని అడిగితే, ఏదో ఒకటి కోరుకోండి అని అడిగితే ఏ స్త్రీ అయినా కూడా సౌభాగ్యమే కోరుకుంటుంది. అంతటి గొప్ప సౌభాగ్యాన్ని ప్రసాదించే రోజు ఈ క్షీరాబ్ది ద్వాదశి. అంతేకాదు, శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని విష్ణుమూర్తి వివాహమాడింది కూడా ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజునే. అలాగే కార్తీక మాసంలో కోటి సోమవారం తరువాత గొప్ప ప్రాముఖ్యత కలిగినది క్షీరాబ్ది ద్వాదశి. చాతుర్మాస్యంలో అంటే చాతుర్మాస్యం నెలలు మొదలవుతాయి కదా, ఆషాఢ మాసం శుద్ధ ఏకాదశిలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారు కదా, ఈ విషయం అందరికీ తెలుసు. మళ్ళీ తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున నిద్రలో నుండి మేల్కొంటారు. ఇది చాలా మందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున నిద్రలో నుండి మేల్కొంటారు. మేల్కొన్న తరువాత రోజే కార్తీక శుద్ధ ద్వాదశి. ఈ రోజున తులసి ద్వారా శ్రీ మహావిష్ణువు ఆయన అనుగ్రహాన్ని మనకు ప్రసాదిస్తారు. ఈ రోజు తులసికి గొప్ప శక్తి, అపూర్వమైనటువంటి శక్తి పొంది ఉంటుంది. తులసమ్మని నారాయణుడి సమేతంగా పూజించాలి. ఇలా పూజించడం వలన సౌభాగ్యం సిద్ధిస్తుంది అని శాస్త్రం తెలియజేస్తుంది. అయితే మనం క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసమ్మను ఎలా పూజించాలి, విష్ణుమూర్తిని ఎలా పూజించాలి అనే విషయాన్ని మీకు నేను క్లుప్తంగా తెలియజేస్తాను. అయితే మనకి ముందు రోజు ఏకాదశి వ్రతం ఆచరించిన వారు ఉంటారు కదా, వారు ద్వాదశి రోజు బ్రాహ్మణునికి స్వయం పాక దానం ఇచ్చి ఉపవాసం విరమణ విరమించాలి. ఈ రోజు ఉదయం బ్రాహ్మ ముహూర్తంలో లేచి తల స్నానం చేయాలి. తలకి షాంపూలు లేదంటే కుంకుడికాయలు లాంటివి పెట్టుకోకూడదు. వట్టి నీరు మాత్రమే పోసుకుంటూ స్నానం చేయాలి. వీలుంటే నది స్నానం చేయండి, లేకుంటే లేదు. తరువాత మనం ఇంట్లో పూజ చేసుకోవడానికి సిద్ధం కావాలి. పూజలో విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి కలిపి తులసి దళాలతోనూ ఉంటే కలువ పువ్వులతోనూ కూడా ఒక్కటైనా కూడా కలువ పువ్వును సమర్పించండి. ఇలా పూజ చేసుకోండి ఉదయం. అయితే ఈ రోజు అంతా కూడా సాత్విక ఆహారం తీసుకోండి. ఉపవాసం అయితే ఉండవలసిన అవసరం లేదు. పగలంతా కూడా నిద్రపోకూడదు. విష్ణు సహస్రనామం, కనకధార, లక్ష్మీ అష్టోత్తరం ఇలా మీకు ఏదైనా వచ్చి ఉంటే చదువుకోండి. ఏది రాదు అనుకుంటే కనీసం మొబైల్స్ లో పెట్టుకొనైనా సరే వినడానికి ప్రయత్నించండి. వింటూ మీరు బుక్ చూస్తే మీకు వస్తుంది. అలా కూడా మీరు ప్రయత్నించవచ్చు. ఇలా పగలంతా కూడా సాత్విక ఆహారంతోనూ నిద్ర లేకుండా స్వామివారి స్మరణతో గడిపి సాయంత్రం నదీ స్నానం చేయడానికి ట్రై చేయండి. లేదు అంటే ఇంట్లో స్నాన మంత్రం మీకు ఎప్పుడు నేను చెప్తూనే ఉంటాను. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనే మంత్రాన్ని చదువుతూ స్నానం ఆచరించండి. ఆచరించిన తరువాత ఇంట్లో యథావిధిగా పూజ చేసుకొని tulasi pooja ముఖ్యంగా ఇప్పుడు మనం ప్రదోష వేళలో చేయవలసి ఉంటుంది. అయితే ఆ పూజ ఎలా చెయ్యాలి అంటే, క్షీరాబ్ది ద్వాదశి రోజున ఉసిరి చెట్టులో నారాయణుడు అంశ వ్యక్తమవుతుంది కాబట్టి తులసి చెట్టుని ఉసిరి చెట్టుని కలిపి పూజించాలి. అయితే అందరిళ్లలో కూడా తులసి తులసమ్మవారు ఉంటారు, అంటే ఉసిరి చెట్టు ఉండదు. కాబట్టి మనకి శాస్త్రంలో చెప్పినటువంటి మాట ఏమిటంటే, తులసి చెట్టులో నారాయణుడి విగ్రహం పెట్టి మనం పూజ చేసుకోవాలి అని. నారాయణుడి విగ్రహం అంటే ప్రతి ఇంట్లో కూడా కృష్ణుడి విగ్రహం ఉంటుంది. శ్రీకృష్ణ భగవానుడి విగ్రహం పెట్టి ఆ భార్యాభర్తలు ఇద్దరికీ కూడా వివాహం కాబట్టి వివాహం tulasi vivaham అని చెప్తూ ఉంటారు కదా, అది ఇదే అన్నమాట. ఈ రోజు భార్యాభర్తలు ఇద్దరిని ఒక చోట పెట్టి మనం పూజించాలి, ఆరాధించాలి. తులసి దగ్గర విగ్రహం పెట్టి ఆరాధించండి. లేదు గుళ్ళో ఉంటాయి కదా, అక్కడ మామూలుగా దీపారాధన చేసుకోండి. కానీ ఇంటి దగ్గర తులసమ్మవారు ఉన్న ప్రతి ఇల్లు కూడా ఖచ్చితంగా విష్ణుమూర్తి విష్ణుమూర్తి యొక్క విగ్రహం, నారాయణుడి యొక్క విగ్రహం పెట్టి ఆరాధించండి. వెంకటేశ్వర స్వామి కావచ్చు, శ్రీకృష్ణుడు కావచ్చు, పెట్టొచ్చు. పెట్టి ఆరాధించండి, పూజించండి. అయితే పూజ ఎలా చేయాలి అనేసి అంటే, తులసి చెట్టు ముందు మనం విగ్రహం పెడతాం కదా, ఆ తులసమ్మ వారి ముందు ఖచ్చితంగా ఆవు పేడ మీకు దొరికినట్లయితే ఆవు పేడను అలికి శంకు చక్రం అష్టదళ పద్మం ముగ్గులు వేయాలి. ఒకవేళ ఆవు పేడ మాకు దొరకదు, సిటీస్ లో ఉన్నాము అనుకునేవారు పసుపుని కొంచెం పచ్చకర్పూరం పసుపులో వేసి కలిపి అలికి దాని మీద ముగ్గులు వేయండి. వేసి పసుపు కుంకుమలతో అమ్మవారిని అయ్యవారిని కింద ముగ్గులు పెడతాం కదా, అక్కడ మొత్తం అంతా కూడా అలంకరించండి, పువ్వులతో అలంకరించండి. అలంకరించిన తర్వాత షోడశోపచార పూజ చేయండి. షోడశోపచార పూజ వచ్చిన వాళ్ళు చేయండి, లేని వారు రాని వారు పంచోపచార పూజ చెయ్యవచ్చు. నైవేద్యంగా బెల్లం పరమాన్నం పెట్టాలి. ఉసిరికాయ తప్పనిసరిగా నైవేద్యం పెట్టాలి. దానిమ్మ గింజలు ఉంటే పెట్టండి, లేకుంటే లేదు. కానీ బెల్లం పరమాన్నం ఉసిరికాయ పెట్టాలి. స్వామివారికి అమ్మవారికి మీ చేతులతో స్వయంగా వివాహం చేస్తున్నట్లు వాళ్ళిద్దరిని భావించి మీరు పూజించాలి. ఇలా పూజించిన తరువాత దీపం ధూపం నైవేద్యం అంతా సమర్పించిన తరువాత మూడు ప్రదక్షిణలు ఖచ్చితంగా చేయాలి. మూడు ప్రదక్షిణలు ఖచ్చితంగా చేసేటప్పుడు చాలా మంది చేస్తున్నటువంటి తప్పు నేను చెప్తాను చూడండి. తులసమ్మవారు ఆ నీడ పడుతూ ఉంటది లైటింగ్ లో. తులసమ్మవారు మనం నైట్ టైం పూజ చేసేటప్పుడు లైట్ పెట్టామనుకోండి, లైట్ లో నుంచి అమ్మవారి నీడ కనబడుతది. మీరేంటంటే తులసమ్మవారి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు, ఆ నీడని మడుతూ ఉంటారు. అంటే మొక్క చుట్టూ తిరుగుతున్నాం కదా, తులసమ్మవారి చుట్టూ కింద నీడని మీరు ఎవరు గమనించరు. చాలా మంది నేను గమనిస్తున్నాను. అయితే మాత్రం ఖచ్చితంగా అది చాలా తప్పు. అమ్మవారిని మడుతున్నట్లేక ఆ నీడతో పాటు ఉన్న తులసమ్మని చేయాలి. నీడని ఎట్టి పరిస్థితుల్లో మట్టకూడదు. డే టైంలో కూడా కొంచెం ఎండ వేగంగా వచ్చేటప్పుడు, సూర్యకిరణాలు పడేటప్పుడు అమ్మవారి నీడ పడుతూ ఉంటది కదా, తులసమ్మవారి నీడ పక్కన పడేటప్పుడు ఉదయం పూట కూడా చాలా మంది చేస్తూ ఉంటారు తులసి కోట గుళ్ళో ఉన్న చోట. అది చాలా తప్పు. మరొక విషయం, ఇంటి దగ్గర కూడా అమ్మవారి నీడ పడినా కూడా నీడను మట్టుకుంటూ తిరుగుతున్నారు. కాబట్టి ఇటువంటివన్నీ పాటించే వాళ్ళు తులసమ్మని ఇంటి పెట్టుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. లేదు అనుకుంటే పెట్టుకోకపోవడం మంచిది. ఇంకా పూర్తిగాను ఇంట్లో ఎలాగా అమ్మవారిని పూజిస్తాం కాబట్టి ఇలా మనం నీడని ఎవ్వరు మట్టకూడదు. కాబట్టి జాగ్రత్తగా మూడు ప్రదక్షిణలు చెయ్యండి. మరొక మరొక మీకు పరిహారం ఏమిటి అంటే పన్నెండు దీపాలను ఖచ్చితంగా అష్టదళ పద్మం వేసి ఆ పద్మంలో పన్నెండు దీపాలను ఖచ్చితంగా వెలిగించాలి. పన్నెండు దీపాలు వెలిగించేటప్పుడు వాడినటువంటి ప్రమిదలను ఖచ్చితంగా మీరు దయచేసి వాడవద్దు. ఎవరెవరో వెలిగించినట్టు ప్రమిదలను దులిపేస్తున్నారు, అవి వెలిగించేస్తున్నారు, అది చాలా చాలా తప్పు. మనం ఒకసారి తిన్న ఎంగిలి ప్లేట్ లో మీరు తింటారా చెప్పండి ఒకసారి? ఎవరు తినం కదా. అలాంటప్పుడు ఓ దేవుడికి పెట్టిన ఒక ప్రమిదని నల్లగా అయిపోయి ధూళి పట్టేసి అందులో ఒత్తులు మసికట్టేసి ఉన్న వాటిని తీసేసి దులిపేసి మళ్ళీ వెలిగించేస్తున్నారు. ఇది మనం ప్లేట్ ఉంది, ఇప్పుడు ఎవరో తిన్న ప్లేట్ ని మనం దులిపేసి అందులో వేసుకొని తింటామా చెప్పండి? మనకే అంత ఇది ఉన్నప్పుడు భగవంతునికి ఎంతో పవిత్రంగా వెలిగించే దీపారాధనకి ఎలా ఉండాలి? ఒక దీపమే పెట్టండి, ఒకే ఒక దీపం పెట్టండి, ఒక ప్రమిద పెట్టుకెళ్ళండి, చాలా శుభ ఫలితాలు వస్తాయి. అంతేకాని మీరు ఎలా చేసినవి వంద ప్రమిదలు వంద దీపాలు వెలిగించినా కూడా ఎటువంటి ఫలితం రాదు. కాబట్టి ప్రతిదీ కూడా జాగ్రత్తగా ఆచితూచి చేయండి. ఈ రోజు అంతా కూడా విష్ణుమూర్తి విష్ణు సహస్రనామాలు, అలాగే గోవిందనామాలు, తులసి అమ్మవారిది కూడా అష్టోత్తరం ఉంటుంది. తులసి మొక్కకి మీరు పూజించేటప్పుడు అష్టోత్తర నామాలు ఉంటాయి తులసి అమ్మవారి, అవి మీరు పట్టిస్తూ చక్కగా పూజ చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా విష్ణుమూర్తి తులసి అమ్మవారి అనుగ్రహంతో సౌభాగ్యాన్ని నిండుగా పొందాలని కోరుకుంటూ ఆశిస్తూ మీ అందరికీ కూడా క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్కారం.